హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? సో ఈ రోజు ఆర్డర్ వచ్చేసి tea time cake అండి. సో కస్టమర్ అయితే మాత్రం five hundred grams three pack అయితే కావాలి అండ్ సపరేటెడ్గా చేసి ఇచ్చేయండి అని చెప్పారనమాట. సో దానికోసం అయితే first eggs and sugar cake gel కూడాను నీట్గా బ్లెండర్ అయితే బీట్ చేసేసుకొని అండ్ క్రీమ్ స్ట్రెచర్ వచ్చిన దాకా బీట్ చేసుకున్న తర్వాత maida and baking powder and vanilla essence and pineapple essence కూడా అన్నీ వేసేసుకొని అండ్ బ్లెండ్ అయితే చేసుకున్నానండి. అండ్ ఓవెన్లో one eighty degrees thirty five mi forty మినిట్స్లో అయితే బేక్ చేసుకున్నాను అనమాట. సో ఈ కేక్ వచ్చేసి టూ కేజీస్ కేక్ అండి. అండ్ కేక్ టిన్ అయితే మాత్రం టూ కేజీస్ కేక్ టిన్ అనమాట. అండ్ మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ మన ఛానల్ లింక్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ సో నేను కస్టమర్కి అయితే సేల్ చేసిన ప్రైస్ అయితే మాత్రం ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్కి వన్ ఎయిటీ రూపీస్కి అయితే సేల్ చేశాను అనమాట. సో ఒక్కోటి కూడాను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ మెజర్ వేసుకుని మనం కస్టమర్కి అయితే సేల్ చేయాలండి. ఇదనమాట ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Okay, bye.